Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
అసలు
మేము అక్కడ నుంచి చెప్తున్నాం మేడం, వెళ్ళమని చెప్తున్నాం, ఎవరు వెళ్ళడం లేదు సరిగ్గా.
కొట్టుకున్నారా?
వాళ్ళు కొట్టుకున్నారు, నేను ఇక్కడ ఉన్నాను, వాళ్ళు అక్కడికి వెళ్ళి కొట్టుకున్నారు అంతే.
మీరు చెప్తున్నారు ప్రతిరోజు ఇలాంటివి జరుగుతున్నాయని.
అంటే నాకు తెలుగు సరిగ్గా రాదు, మాకు హిందీలో, దానికి చెప్తే వాళ్ళు వినడం లేదు.
పర్లేదు చెప్పండి.
నా మాటకి నేను అక్కడ ఉన్నాను అంతే.
ప్రతిరోజు గొడవలు అవుతున్నాయి ఇక్కడ.
ప్రతిరోజు గొడవే, ఎప్పుడు చూస్తే గొడవ. వాళ్ళు వస్తున్నారు, ట్రాఫిక్ వాళ్ళు వస్తున్నారు చెప్తే కూడా వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వచ్చి గొడవ చేస్తారు.
ఎవరు గొడవ?
స్కూల్ స్టూడెంట్స్లే, ఆలాలే ఆలాలే, మరి ఎవరు లేరు అంతే.
స్టూడెంట్స్, కాలేజ్ వాళ్ళు. అంటే యూనిఫామ్ బట్టి చెప్పొచ్చు, ఒకే కాలేజ్ వల్ల లేకపోతే వేరే వేరే కాలేజ్.
ఏమో అది నాకు తెలియదు.
ఏదో అమ్మాయి కోసం గొడవ అంటున్నారు అట్లే.
అదే అమ్మాయి అబ్బాయి ఏదో కొట్టుకున్నారు, అదే చూశాను కానీ మరిగా తెలియదు మాకు.
అమ్మాయి అబ్బాయి కొట్టుకున్నారా?
ఇద్దరే ఇక్కడ నుంచి లాగేసి అట్లా వెళ్ళారు మరి.
అమ్మాయిని లాగేశారా?
ఇది అమ్మాయి అబ్బాయి ఇద్దరు అటు గొడవ ఆడుకుని వెళ్ళారు అంతే.
ఇద్దరు గొడవ ఆడుకుంటూ వెళ్ళారు.
వెళ్ళారు అంతే, మరి ఏంటి తెలియదు నాకు.
మరి ఇది చాలా మెయిన్ రోడ్డు, ఇక్కడ బస్ స్టాప్ ఉంది, చాలా మంది పిల్లలు అది చూసి ఎంజాయ్ చేస్తున్నారు.
అవును మాకు తెలియదు మేడం, నేను అది చూశాను అంతేగాని మాకు తెలియదు, మేము ఇక్కడ చూస్తున్నాం అంతే.
ఓకే, మీరు స్వీట్ ఇండియా దగ్గర చేస్తున్నారా?
ఓకే, స్వీట్ అండి మేడం.
సో రోజు ఇవి మీకు ఎంటర్టైన్మెంట్ అయిపోతున్నట్టే కనపడుతుంది.
రోజు స్కూల్ సెలవు అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి గోల పెట్టేసి అది ఎంత చెప్తే కూడా సైడ్ కొద్దిగా లేకండి బండి వస్తున్నాయని కూడా వినడం లేదు. అలాగే ఇక్కడ ఉండిపోతే గొడవ చేసుకుని వెళ్తున్నారు.
వినే పరిస్థితిలో ఉంటున్నారా అసలు పిల్లలు?
అస్సలు లేరు, అస్సలు లేరు. అలాగ వచ్చేసి షాప్ ఎదురుగా ఉండిపోతున్నారు, కొద్దిగా పక్క లేకంటే కూడా లేకడం లేదు. అది.
ఇక్కడ ట్రాఫిక్ గైడ్గా చేస్తున్నాను, ఓ 2 నెలల నుంచి చేస్తున్నాను. అయితే ఇక్కడ అమ్మాయిలు వచ్చి కూర్చుంటారు. అమ్మాయిలు ఎక్కువసేపు నిలబడడానికి అవ్వదు కదా, వాళ్ళ ఫిజికల్ ప్రాబ్లం వల్ల కూర్చుంటారు ఇక్కడ ఈ అరుగుల మీద. మగపిల్లలు వచ్చి అక్కడ టీచ్ చేస్తూ ఉంటారు, కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈరోజు సడన్గా వచ్చి ఒకడు ఒక అమ్మాయిని I love you చెప్పాడు.
ఆహా.
ఆడికి గడ్డాలు మీసాలు కూడా లేవు, గుంటాడు. అయితే ఆ అమ్మాయి కొట్టింది. కొడతారు ఎవరైనా, ఆడవాళ్ళని గౌరవించే దేశం మంది.
అవును.
కొడితే ఊరుకుంటారా? శుభ్రం చెదగొట్టేసింది. చెదగొడితే వాడు వెళ్ళి 10 మందిని పట్టుకొచ్చాడు.
చెప్పుతో కొట్టిందంట కదా?
కొట్టింది, చెప్పుతో కూడా కొట్టింది. 10 మందిని పట్టుకొచ్చాడు. అంటే ఆడికి దమ్ము లేదు ఒకడు మాట్లాడడానికి. ఎవరో కుర్రోళ్ళు పాపం మంచి పిల్లలు అడిగారన్నమాట, బాబు నువ్వు అలాగా చెప్పడం తప్పని అడిగితే ఆయన కొట్టేశారు వాళ్ళందరూ. కొట్టేస్తే ఆ పిల్లడు ఎనిమిగ్గా ఉన్నాడు, పాపం అక్కడ కూర్చుని పోయాడు. తర్వాత ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి కొంతమంది తెచ్చింది, తెస్తే వాళ్ళు కొట్టారు. ఇది జరిగింది. పోలీసు వాళ్ళు పిలిస్తే పోలీసు ఆయన ఇలా వచ్చాడు, షికారు తిరిగినట్టు తిరిగేసి వెళ్ళిపోయాడు. నేను అవన్నీ ఎతికాను, ఏరియా అంతా ఉన్నారేమో, పోలీసు వాళ్ళు ఉంటే కనీసం రెస్పాన్స్ ఉంటుందని ఎతికితే ఎవరో కనిపించలేదు. నేను అన్నీ తిరుక్కొని మళ్ళీ వచ్చాను. ఈ లోపల సుమన్ టీవీ వాళ్ళు వచ్చి నన్ను క్వశ్చన్ చేశారు, మాట్లాడాను.
నేనే. ఎస్. ఇప్పుడు అమ్మాయి కాలేజ్ అమ్మాయి, ఇప్పుడు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టిన వాడు కాలేజ్ యూనిఫామ్లో ఉన్నాడా లేకపోతే మామూలుగా?
రౌడీగా ఉన్నాడు ఆడేనా? మామూలు యూనిఫామ్లో ఉన్నాడు, మామూలుగా ఉన్నాడు అబ్బాయి.
సో అబ్బాయి స్టూడెంట్ కాదు,
స్టూడెంటే అయి ఉండొచ్చు కానీ మామూలుగా ఉన్నాడు, సివిల్లో ఉన్నాడు.
కానీ సివిల్లో ఉన్నాడు. ఇక్కడ మీరు చేస్తున్నారు కదా, అంటే సర్వీస్ ఓరియంట్గా రిటైర్డ్ అయినా కూడా ఈ జంక్షన్ చాలా పెద్ద సర్కిల్ ఇది.
అవును ఖచ్చితంగా.
అందరూ ఏదో సినిమా షూట్ అవుతున్నట్టు ఇలా వరుసగా నించున్నారు. నేను కూడా వేరే షూట్ నుంచి వెళ్తూ ఏం జరుగుతుందబ్బా అని ఆగా. ఇది రోడ్డు మీద ఇలా కొట్టుకోవడం ఇవన్నీ చేయడం, ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళ ఫ్యూచర్ కోసం చదువుకోవడానికి బయటకు వస్తారు. ఇంతమంది ఉన్నప్పుడు అమ్మాయిని ఇబ్బంది పెట్టడం నలుగురిలో, అది ఏంటి అసలు? పెద్దయినా మీరేం?
జనరల్గా ఇలా అంటారు. నా దగ్గర వచ్చిన మెసేజ్ ఏంటంటే అమ్మాయిలు ఎవరు కరెక్ట్గా ఉన్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు మగవాళ్ళు. నేను సర్వే చేశాను. అంటే అమ్మాయిలు కరెక్ట్గా ఉన్నారంటే నీ అమ్మ కూడా ఆడదే కదా, అక్కడ పుట్టొచ్చినాడు నువ్వు ఎలా మిస్ క్వాలిఫైడ్ చేస్తావు, అమ్మాయిలు కూడా అబ్బాయిలు వల్ల వేస్తారని నువ్వు ఎలా అనగలుగుతావు అని నేను అడిగాను. అడిగితే మాది వయసు అండి అన్న. ఏంట్రా వయసు, నువ్వు చదువుకునే వయసు ఇది, అలా మాట్లాడకూడదు, మీ అమ్మ చెల్లి అందరూ, చెల్లి అమ్మ అందరూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆడవాళ్ళే కదా, వాళ్ళ మీద లేని చెడు ఉద్దేశం వీళ్ళ మీద ఎందుకు వచ్చింది అని అన్నాను.
వయసు అయితే చెలరైపోతారండి.
అమ్మాయిలు అందరూ అలా లేరు, వాళ్ళని పెట్టి వీళ్ళు తెలివిగా వ్యవహరిస్తున్నారు. అమ్మాయిలు మాత్రం, అమ్మాయిలు వెరీ పర్ఫెక్ట్గా ఉన్నారు ఈరోజు. సమాజం అనుకుంత రెచ్చిపోయి ఆడవాళ్ళు లేరు, చాలా చక్కగా ఉన్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి తను పడిన ఇబ్బందికి ఎదిరించడంలో అయితే తప్పేమి లేదు.
తప్పేమి లేదు, ఖచ్చితంగా కొట్టడం తప్పు కాదు, కానీ కొట్టకూడదు, అది తప్పు. వరంగా
కానీ ఈ టైంలో పోలీసు వాళ్ళు ఎవరైనా ఉంటే తను వాళ్ళ ప్రొటెక్షన్ కోరుండేది.
బాగుండేది. వాళ్ళు అటు ప్రొటెక్షన్ అక్కర్లేదు, వాళ్ళు వెళ్ళిపోతారు మగపిల్లలు. ఆ వాడు ఆడినందుకు వీడు కొట్టకూడదు, నిజానికైతే కొట్టకూడదు. నేనైతే నా భావం ఏంటంటే, బాబు నువ్వు ఇలాగ అన్నావు కదా, అన్నయ్యో తమ్ముడు అంటాం కదా, ఈ పదం తప్పు, నువ్వు మనం చదువుకునే వయసు, నువ్వు చదువుకో నేను చదువుకుందాం, ఏదైనా విధి లిఖితం ఉంటే జరుగుతుంది, కానీ నువ్వెవడే నన్ను ప్రేమిస్తాను అనడానికి అని చెప్పుంటే సరిపోయేది, గొడవ లేకుండా ఉండేది.
ఇది ఈ రోజు జరిగిన ఇష్యూ. ఇలాంటివి ఇక్కడ రెగ్యులర్గా జరుగుతున్నాయంట, కామన్గా గొడవలు స్టూడెంట్స్. నిజమేనా అండి?
లేదు, ఒక weekly once or twice జరుగుతాయి అంతే, రోజు కాదు, రోజు కాదు.
అది కూడా తప్పే కదా.
అయితే దీపావళి టైంలో ఎవరో ఈ ఉన్నాయి కదా, ఈ బాంబులు ఏవో ఇసురుతారు కదా, దానికి ఏదో చిన్న టేప్ పెట్టి ఇసిరితే అది పేలుతుంది. అలాగే అమ్మాయిల మధ్యలో ఇసిరారు చాలామంది.
అరే.
నేను ఒక ఇద్దరు స్టూడెంట్ కూర్చుంటే వెళ్ళి అడిగాను, అరే నువ్వు వేసావు తప్ప అంటే నేను వేయలేదు అన్నాడు. వేసినోడే. పక్కోడిని అడిగాను, ఆడు బుద్ధిమంతుడు, ఆడు అన్నాడు ఈడే వేసాడు అన్నాడు. మరి నేను పోలీసులకు అప్ప చెప్తాను అన్నాను. అంటే సైలెంట్గా వెళ్ళిపోయాడు. అంటే ఏదైనా చూసింది పర్టికులర్గా మనం వాడికి ఎడ్యుకేట్ చేయాలి తప్ప కొట్టడం, తిట్టడం, పొడుచుకోవడాలు ఇవి కరెక్ట్ కాదని నా ఉద్దేశం ఖచ్చితంగా.
పెద్దయినా మీరు చెప్పినట్టు ఈ గ్యాంగ్ల మధ్య జరుగుతున్న ఇష్యూస్ వల్ల ఇటు స్టూడెంట్స్, అమ్మాయిలు సఫర్ అవుతారు. ఇది బస్ స్టాప్, చాలా పెద్ద బస్ స్టాప్ ఇది, వందల మంది వెళ్ళడానికి వాళ్ళు కూడా అసౌకర్యానికి గురయ్యే పరిస్థితి.
అవును,
సో మనం ఇక్కడ ఏం చేయాలి అంటారు? పోలీస్ బీట్ ఇంకా పెంచాలంటారు?
ఒక రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్ ఉండాలి ఇక్కడ. ఈ ప్రెమిసెస్లో ఉంటే సరిపోతుంది.
ఎస్,
అది కూడా మా రిటైర్డ్ కమాండర్ అతను, మా డిఎం గారు చటర్జీ, అతన్ని నేను క్రికెట్ స్టేడియంలో కలిశాను. కలిసి నా బాధ చెప్పాను, మీరు 10,000 జీతం నాకు కాదు, అక్కడ మంచి వాతావరణం కల్పించండి అంటే వెంటనే ఇది క్యాబిన్ తెచ్చి పెట్టారు.
Very good, super.
Workers చేత పెట్టించి దీని పెయింట్ అది వేయిస్తాను, పైన ఏమైనా అవసరం ఉంటే సీసీ కెమెరా పెడితే సరిపోతుంది. ప్లస్ ఓ పోలీస్ ఆఫీసర్ ఉంటే చక్కని సెక్యూరిటీ ఏర్పడుతుంది ఇక్కడ. ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది.
ఇప్పుడు మేము వచ్చినాక కూడా చాలా మంది, మేము వచ్చినాక కొంత గొడవ ఆగిపోయింది. ఆ ఎదురుగుంట సీసీ కెమెరాలో మీకు కనబడుతుంది మేడం, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అమ్మాయి అబ్బాయి ఈడ్చుకుంటూ కొట్టుకోవడం కనిపించిందని. ఇది ఎంత దారుణం. ఇప్పుడు పేరెంట్స్కి తెలిసినా కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి.
మేము మా డిపార్ట్మెంటు ఈ క్యాబిన్ పరంగా పోలీస్ వాళ్ళు వాళ్ళ బాధ్యత పరంగా ఇక్కడ ఉంటే అవి జరగకుండా మేము మేనేజ్ చేయగలమని నేను చెప్పగలను, ఖచ్చితంగా చెప్పగలను.
ఎగ్జాక్ట్లీ.
మా డిఎం గారు సపోర్ట్ ఇచ్చారు. ఈ పెయింట్ అదేసి మొత్తం ఒక వితిన్ 1 వీక్లో దీన్ని అందంగా తయారు చేస్తాను. డిపార్ట్మెంట్ డబ్బులు ఇచ్చిందా లేదా నాకనవసరం. I will pay the money and create good atmosphere.
So ప్రస్తుతం మనం పాత గాజువాక బస్ స్టాప్ దగ్గర ఉన్నాం, అనకాపల్లి బస్ స్టాప్. ఇక్కడ మీరు చూస్తున్నారు. సో ఇదంతా కూడా కాలేజీలకి ఒక జంక్షన్ అనమాట. సో ఇక్కడ చాలా వరకు చాలా కాలేజీలు ఉన్నాయి. విద్యార్థులంతా కూడా ఇటు అనకాపల్లి మీదుగా వెళ్ళడానికి ఖచ్చితంగా ఇక్కడ బస్ స్టాప్లో వెయిట్ చేయాల్సిన పరిస్థితి. మేము కూడా వేరే షూట్ ముగించుకొని అట్లా ఆఫీస్కి వెళ్తున్న క్రమంలోనే ఇక్కడ చాలామంది ఏదో మూవీ సీన్ జరుగుతున్నట్టుగా ఒక ఎంటర్టైన్మెంట్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు అయితే కనబడ్డాయి. సో ఇక్కడ మనం ఇక్కడ లోకల్గా స్వీట్ ఇండియా సెంటర్ ఉంది. ఇక్కడ ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ని మనం అడిగినప్పుడు, మేడం ఇది మాకు రోజు రెగ్యులర్ అయిపోయింది. సో వాళ్ళు చూడడానికి మాత్రం స్టూడెంట్స్లా ఉంటారు, కాలేజ్ యూనిఫామ్స్లో ఉంటారు, ఎందుకు కొట్టుకుంటారో తెలీదు. ఒక్కొక్కసారి అమ్మాయిల కోసం కూడా ఇక్కడ తరచూ గొడవలు జరుగుతున్నాయి, అలాగే గ్యాంగ్ వార్లు ఎక్కువ జరుగుతున్నాయి. సో ఇంత ఓపెన్ ప్లేస్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎంతోమంది వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థులు చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం భయం లేకుండా, ఈవెన్ ఇక్కడ మనకి చూడొచ్చు చాలా నియర్ బైలోనే మనకి పోలీస్ జంక్షన్ ఉంటుంది, సెంటర్ ఉంటుంది. ఈవెన్ అక్కడ కూడా వెళ్ళి ఇన్ఫార్మ్ చేసినా కూడా ఏ మాత్రం వీళ్ళు వినే పరిస్థితిలో ఉండరు అని చెప్తున్నారు. మీకు తెలిసి ఈ మధ్యకాలంలో తరచూ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తోంది, గంజాయి ఇలాంటి మత్తుకి ఎక్కువగా స్టూడెంట్స్ బానిసలు అవుతున్నారు. చదువుకోవడానికి ఇంటి నుంచి పేరెంట్స్ అయితే ఎంతో ఎఫర్ట్స్ చేస్తూ ఎంతో కష్టపడుతూ మంచి బంగారు భవిష్యత్తు పిల్లలకి ఇవ్వాలని వాళ్ళు కష్టపడి వీళ్ళని చదివిస్తుంటే కొంతమంది విద్యార్థులు మాత్రం రౌడీయిజం చేస్తూ చెలరేగిపోతున్నారని చెప్పాలి. సేమ్ ఏదైతే సినిమాల్లో మనం స్టూడెంట్ వార్లు చూస్తూ ఉంటామో అక్కడ స్క్రీన్ పైన కనిపించే సీన్స్ ఇక్కడ మాత్రం రియల్గా కనిపించే సీన్స్ అని చెప్పాలి. సో వీళ్ళు సినిమాటిక్ గానే ఇక్కడ నడి రోడ్డుపై కొట్టుకుంటున్నారు. ఒక్కొక్కసారి అమ్మాయిల కోసం గొడవలు అవుతుంటాయి, ఒక్కొక్కసారి గ్యాంగులుగా విడిపోయి ఇక్కడ గొడవలు జరుగుతూ ఉంటాయి. తరచూ ఇది మాకు కామన్ అయిపోయింది. ఎంత వాళ్ళని వారించినా కూడా ఏమాత్రం మాట వినరు. పైపెచ్చు వీళ్ళు మత్తులో ఉండటం వల్ల, అంటే మినిమం కంట్రోల్ స్థితిలో లేకపోవడం వల్ల మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా కనీసం స్పందించరు అంటున్నారు. సో మీరు ఇక్కడ ఉంటారా రెగ్యులర్గా? ఇవి జరుగుతూ ఉంటాయంట గొడవలు పెద్దయినా?
ఆ స్టూడెంట్స్ వాళ్ళు ఇష్టమైనట్టు అమ్మాయిలు ఏడిపించడం, అమ్మాయిలు అబ్బాయిలు ఏడిపించడం, వాళ్ళు ఇష్టమైనట్టు మేము చెప్పినా సరే మా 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 మాట వినరు. వాళ్ళు ఇష్టమైనట్టు రెచ్చిపోవడం, కొట్టించుకోవడం, ఇప్పుడు కొట్టించుకున్నారు. అలాగా మేము చెప్పినా సరే వాళ్ళు వినలేదు. ఇలాగే వీళ్ళు వచ్చారు, పోలీసులు వచ్చారు.
ఓకే, మీరు ఆర్టీసీనా?
వచ్చిన తర్వాత ఆయన ఆర్టీసీ
ఓకే, మీరు ఇంత రెగ్యులర్గా ఇవి కామన్ అయిపోయాయి ఇక్కడ.
రెగ్యులర్గా చాలా చండాలం ఇక్కడ స్టూడెంట్స్ మాత్రం చాలా వరస్ట్గా తయారయ్యారు ఇక్కడ.
ఇప్పుడు కూడా ఒక 10 మంది స్టూడెంట్స్ కొట్టుకుంటే మిగతా వాళ్ళు అది ఎందుకురా మనం చదువుకునే వాళ్ళం అని విడిపించకుండా సినిమా సీన్ చూసినట్టు ఎంటర్టైన్ అవుతున్నారు.
ఎవరు విడిపించడానికి వెళ్ళలేదు, చూస్తున్నారంటే అందరు ప్రతి ఒక్కరు విడిపించడానికి వెళ్ళలేదు.
మరి దగ్గరలో పోలీసులు కూడా ఉన్నారు కదా, ఎప్పుడు ఇలాంటివి జరగకుండా?
అప్పుడు మా వాళ్ళు వెళ్ళి తీసుకొస్తే అప్పుడు వెళ్ళిపోయారు అనమాట. తీసుకొచ్చిన పోలీసులు వెళ్ళి అప్పుడు ఏమో వెళ్ళిపోయారు వెళ్ళమన్న వాళ్ళు.
ఎక్కువగా దేనికండి వీళ్ళు కొట్టుకునేది అసలు గొడవలు?
అమ్మాయిల గురించే, ఇంకా దేని గురించి, అమ్మాయిల గురించే. ఇంకా అమ్మాయిలు కామెంట్ చేయడం, మేము చెప్పినా సరే వినకపోవడం, అంతే.
ఇప్పుడు కూడా అమ్మాయి కోసమే గొడవ అయింది.
అమ్మాయి కోసం గొడవ అయినట్టుంది.
అమ్మాయి అబ్బాయి ఏదో కొట్టుకున్నారంట.
మొత్తం జనాలు ఫుల్గా ఉన్నారు. అమ్మాయి గురించి గొడవ అయిందని అనుకున్నారు. వాళ్ళు ఏమో ఇలా కొట్టేశారు, తర్వాత వాళ్ళు వచ్చి వీళ్ళు కొట్టేశారు, మళ్ళీ వీళ్ళు వచ్చి వాళ్ళు కొట్టేశారు, వాళ్ళు వీళ్ళు మొత్తం కొట్టేసుకున్నారు. ధూమి అయిపోయింది అనమాట. ఇలాగ పోలీసులు వచ్చారు, పోలీసులు వస్తే వెళ్ళిపోయారు, అంతే.
సో ఇతను కూడా మనకి ఇక్కడ ఏదైతే కొంతమంది అమ్మాయిలు కూడా ఉన్నారు. ఏంటమ్మా ఇక్కడ గొడవలు జరుగుతూ ఉంటాయంట? లేదు మామూలు చెప్పండి, మనం పోలీసుల దృష్టికి వెళ్తేనే కదా మీరు సేఫ్గా ఉండేది. ఏంటి గొడవలు జరుగుతూ ఉంటాయంట?
నాకైతే అక్కడైతే జరుగుతాయి.
ఎందుకు
ఏదో టీడీపీ కోసం అంద ఎందుకో చంద్రబాబు నాయుడు అది జరుగుతుంది, నాకు తెలీదు అంతగా.
స్టూడెంట్స్ ఎందుకు పొలిటికల్గా ఎందుకు గొడవలు జరుగుతాయి?
ఎక్కువగా ర్యాలీ అయినప్పుడు హాలిడేస్ ఇవ్వరు మాకు. అసలు వాళ్ళు వచ్చి అడిగే వరకు అసలు హాలిడే అనేది ఇవ్వరు మా కాలేజీలో అయితే, చెప్పకూడదు.
ఇప్పుడు దేనికమ్మా గొడవ జరిగింది?
ఇప్పుడు ఎలక్షన్స్ కదా, అందుకే అనుకుంటున్నాను.
నీకు ఒక క్లారిటీ లేదు. సో మనం అయితే ఇక్కడ చూసాము షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి ఒక ఆయన కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు ఇక్కడ ఆర్టీసీ ఏదైతే ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ ఉంటారో అతను కూడా చెప్తున్నారు ఇక్కడ రెగ్యులర్గా ఈ గొడవలు అనేవి చాలా కామన్గా అయిపోయాయి. సో రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాం, స్టూడెంట్స్ ఎక్కువగా అమ్మాయిల కోసం గొడవలు జరగటం, గ్రూపులుగా విడిపోయి నడి రోడ్డు పైన ఉన్నామని మినిమం కామన్ సెన్స్ లేకుండా కొట్టేసుకుంటూ ఉంటారు అని చెప్తున్నారు. సో ఇదా మనం అసలు పేరెంట్స్ వాళ్ళు చదువుకోవడానికి వెళ్తున్నారు, ఎంతో ఎఫర్ట్స్ పెట్టి కాలేజీలు ఫీజులు కడుతూ ఉంటారు. ఇలా వచ్చి రోడ్డు పైన స్టూడెంట్స్ కొట్టుకున్నారు అంటూ మిగతా వాళ్ళు వచ్చి విడిపించే పరిస్థితి లేకుండా దాన్ని ఎంజాయ్ చేయడం సినిమాటిక్లో ఇవన్నీ మనం ఇక్కడ రెగ్యులర్గా చూస్తూ ఉన్న పరిస్థితి. ఏదేమైనా పోలీస్ శాఖ మాత్రం ఖచ్చితంగా ఒక యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నీ పేరమ్మా?
విష్ణు.
ఏ కాలేజ్?
ఆదిత్య.
ఎందుకు నన్ను ఇక్కడ ఎందుకు గొడవ ఏంటి జరిగింది? ఏంటి చుట్టూరు మూగేశారు ఏదో సినిమా షూట్ అయినట్టు.
అంటే మాకు జీడీ అయిందని మేము లేట్ అయింది కొంచెం. అంటే ఏమైందంటే ఇక్కడ మేము వచ్చేసరికి గ్రూప్ అందరూ ఫామ్ అయిపోయారు. ఏమైందని వెళ్ళి మా వాడు ఉంటే అడిగాం, ఏమైందంటే అక్కడ ఉన్న అమ్మాయి మీద చెయ్యి వేసారంట అవతల వాళ్ళు. దానికోసం డిస్కషన్.
అంటే ఏ కాలేజ్ వాళ్ళ? రెండు కాలేజీల మధ్య.
కాలేజ్ కాదు కుర్రోళ్ళు, అవుట్ కాలేజ్ కుర్రోళ్ళు కాదు, మామూలు కుర్రోళ్ళే. కానీ అమ్మాయి మీద చెయ్యి వేసారని చెప్పి ఆ అమ్మాయి తాలూకు కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యారు అంతే. అంతకుమించి
సో ఇలా ఇక్కడ ర్యాగింగ్స్ అన్నమాట, అంటే జరుగుతూ ఉంటాయా ఎక్కువగా?
ర్యాగింగ్స్ అంటే ఎక్కువ జరగవు కానీ గాజువాక సర్కిల్ కొంచెం పెద్దది కదా, కొంచెం గొడవలు అప్పుడప్పుడు జరుగుతూ అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి అంతే, జరుగుతూ ఉంటాయి.
సర్కిల్ పెద్దదైతే గొడవలు జరుగుతుంటాయి.
అది కామన్. గొడవలు
అంటే మీకు ఇది మీకు కామన్ అయిపోయింది రెగ్యులర్గా.
కామన్ అంటే అప్పుడప్పుడు, రెగ్యులర్గా ఏం కాదు, అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. అది మేము అబ్జర్వ్ చేసింది అదే, గొడవలు జరుగుతుంటాయి అప్పుడప్పుడు.
సో నువ్వు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ 5, 5:30 అయిందంటే ఇదంతా గాజువాక సర్కిల్, పాత గాజువాక సర్కిల్లో చాలా కాలేజీలు ఉన్నాయి. ఈ జంక్షన్లో నుంచే ఎక్కువగా అంటే అనకాపల్లి వైపు ట్రావెల్ చేసే స్టూడెంట్స్ అంతా వెయిట్ చేస్తారు. చాలా ఎక్కువ మంది ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితిలోనే కొంతమంది గంజాయి గ్యాంగ్, గంజాయి బ్యాచ్, ఈ ముఠాలు అనేవి ఇక్కడ చెలరేగిపోతున్నాయి. అమ్మాయిల్ని కామెంట్ చేయడం, అలాగే వాళ్ళని ఈ టీజ్ చేస్తూ ఉండటం, ఇలాంటివి జరగటం వల్ల మళ్ళీ వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళని వారించే క్రమంలోనే పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. ఇవి రెగ్యులర్గా జరుగుతూ ఉండటం కూడా మేము చూస్తూ ఉన్నామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ట్రాఫిక్ సంబంధించి ఏ విధంగా అయితే పోలీస్ శాఖ ఇనిషియేట్ తీసుకుంటుందో ఇలాంటి గొడవలు జరగకుండా అమ్మాయిలకి ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికే మనకి దిశ లాంటి యాప్స్ ఉన్నా, she teams లాంటివి ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక కొంతమంది అమ్మాయిలు ఈ ఈవ్ టీజింగ్స్కి భయపడి, ఈ ఏవైతే ఆకతాయిల ముఠాలకు భయపడి కాలేజీలకు రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని కొంతమంది అమ్మాయిలు అయితే చెప్తున్నారు. వాళ్ళు మీడియా ముందుకు వచ్చి చెప్పడానికి ఇష్టపడటం లేదు, కానీ వాళ్ళ ఆవేదన అయితే మనకి సుమన్ టీవీతో షేర్ చేసుకున్నారు. ఒక్కొక్కసారి కాలేజ్కి రావాలంటే భయం వేస్తోంది, కాలేజ్కి వెళ్ళినప్పుడు సేఫ్గానే వెళ్తున్నాం, వచ్చేటప్పుడు ఇక్కడ బస్ స్టాప్లో వెయిట్ చేసినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాం అక్క అంటున్నారు. ఎందుకంటే ఎవరెవరో వస్తున్నారు, గ్యాంగ్స్ మా మధ్యలో దూరిపోతూ ఉంటారు, వాళ్ళపైన చేతులు వేయటం లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, ఇలా ఈవిటీస్ చేయడం వల్ల మేము మళ్ళీ కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. దయచేసి పోలీస్ శాఖ ఈ గాజువాక ప్రధాన కూడల్లో జరుగుతున్న ఈ ర్యాగింగ్స్ కానీ ఈ గ్యాంగ్ వార్స్ పై ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని కూడా స్టూడెంట్స్ కోరుతున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, సుమన్ టీవీ, వైజాగ్.